Hi students, this is Phani. Welcome back to my channel. JEE Main 2025 January session సంబంధించి 3 డేస్ అయిపోయినాయి, మీ అందరికీ తెలుసు. ఇంకా 3 డేస్ గ్యాప్ వచ్చింది. 28th 29th కూడా బీటెక్ వాళ్ళకి ఎగ్జామ్ ఉంది. 30th రోజున బీఆర్క్ వాళ్ళకి ఎగ్జామ్ ఉంది. అయితే జనవరి 28th 29th రాయబోతున్న స్టూడెంట్స్ చేయాల్సిన ముఖ్యమైన పని ఏంటి, ప్రిపరేషన్ ఎలా ఉండాలి ఏంటనేది ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. ఫస్ట్ పాయింట్, మీరు ఆల్రెడీ మాక్ టెస్టులు రాసి ఉంటారు, రాసి కొంతమంది ఇప్పుడు మానేసి ఉండొచ్చు, లేదా రివిజన్ చేస్తూ ఉండొచ్చు. ముఖ్యంగా అందరూ చేయాల్సిన పని 28th 29th రాస్తున్న వాళ్ళు ఇప్పుడు జరిగినటువంటి 6 పేపర్స్ ఖచ్చితంగా ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా చూసుకొని తీరాల్సిందే. మీరు 200 అంటే చాలా కాలేజీల్లో అయితే మీరు మెరిట్ స్టూడెంట్స్ లేకపోతే గొప్పగా మార్కులు తెచ్చుకుంటుంటే ఆ కాలేజీ వాళ్ళు ఆ పేపర్స్ తీసి మీకు ఎగ్జామ్ లాగా మళ్ళీ పెడుతూ ఉండొచ్చు. లేదా ప్రతి ఒక్కళ్ళు చేయాల్సిన పని ఏంటంటే ఆ పేపర్స్ అన్ని చోట్ల అవైలబుల్గా ఉంటాయి. లేదా ఫణి సార్ మ్యాథ్స్ క్లాస్ అనే యాప్ ఉంటుంది గూగుల్ ప్లే స్టోర్లో, అందులో కూడా ఫ్రీ మెటీరియల్ కింద నాకు వచ్చినవన్నీ క్వశ్చన్స్ అన్నీ కూడా విత్ సొల్యూషన్స్తోనే పెట్టడం అయితే జరిగింది. మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ 3 అవి అక్కడ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. 6 పేపర్స్ ఉన్నాయి. ఆ 6 పేపర్స్ అంటే ప్రతి సబ్జెక్ట్లో 25 క్వశ్చన్స్ అంటే 150లో అరౌండ్ 100 క్వశ్చన్స్ బయటకు వచ్చి ఉంటాయి. ఆ క్వశ్చన్స్ని తీసుకొని టాపిక్ వైజ్గా పేపర్ మీద పెన్ను పెట్టి చేయాలండి. ఇదొక్కటే ముఖ్యమైన విషయం. వీడియో చేయటంలో ముఖ్య ఉద్దేశం కూడా ఏంటంటే, మ్యాథమెటిక్స్ మీరు అందరూ వింటున్నారు ప్రతిరోజు, లెంగ్దీగా ఉంటున్నాయి, లెంగ్దీగా టైం సరిపోవట్లేదు. దాని అంటే ప్రధానమైన కారణం ఏంటంటే, కానీ 300 300 చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మీరు తెలుసుకోవాల్సింది, పేపర్ మీద పెన్ను పెట్టి ప్రాబ్లం చేయాలి. చూస్తే అన్నీ వచ్చినట్టుగానే ఉంటాయి, లేదా చాలా కష్టంగా నుండి వదిలేయాలనిపిస్తుంది. కానీ ఒక క్వశ్చన్ని పేపర్ మీద పెన్ను పెట్టి మీరు చేస్తే సొల్యూషన్ చూడండి, కావాలంటే రాకపోతే చూసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి ఆన్సర్ వరకు చేయండి. ఆన్సర్ వరకు చేస్తేనే ఆ కాన్ఫిడెన్స్ వస్తుంది, క్యాలిక్యులేషన్ పార్ట్ స్పీడ్గా వస్తుంది. ఎవరైతే చూస్తారో, ఈ 6 పేపర్స్ చూస్తారో రేపు ఎగ్జామ్లో కూడా చూడటమే జరుగుతుంది, చేయటం ఉండదు. గుర్తుపెట్టుకోండి ఈ మాట. కెమిస్ట్రీ అయినా, ఫిజిక్స్ అయినా, మ్యాథ్స్ అయినా మీ ప్రిపరేషన్ ఈ 3 డేస్ ఎలా ఉండాలంటే సరిపోతుంది. 3 డేస్ అనేది చిన్న విషయం ఏం కాదు. నాకు టైం సరిపోదు, టైం తక్కువ, టైం తక్కువ అనుకుంటే, తక్కువ అంటే అన్నీ తక్కువగానే ఉంటే మనకు ఉంది, I can అనుకుంటే చేయగలం. 3 డేస్ని ప్రాపర్గా ఉపయోగించుకోండి. కెమిస్ట్రీ అయినా, ఫిజిక్స్ అయినా, మ్యాథ్స్ అయినా ప్రతి క్వశ్చన్ మీరు పేపర్ మీద పెన్ను పెట్టి ట్రై చేయండి. మీకు రాకపోతే సొల్యూషన్స్ చూడండి. మళ్ళీ ఒక గంట తర్వాత అదే ప్రాబ్లం మళ్ళీ చేయండి, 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 చేయండి. ఇది ఒక్కటే నేను చెప్పాలనుకున్న మెయిన్ పాయింట్. చాలామంది చూసి వదిలేస్తున్నారు. రేపు 28th 29th కూడా చూసి వదిలేసినట్టుగానే ఉంటాయి. ఇదేదో నేను వేరే రకంగా చెప్తున్నాను అనుకోకుండా స్టూడెంట్స్ అందరికీ యాజ్ ఎ వెల్ విషర్గా చెప్తున్నమాట. ఆ ప్రతి ప్రాబ్లము చేయండి, టాపిక్ వైజ్గా చేయండి. ఇదొక్కటే ప్రిపరేషన్ టిప్ అనేది ఏంటి అంటే, ఇదొక్క టిప్పే నేను చెప్పదలుచుకున్నా. మీరు పేపర్ మీద పెన్ను పెట్టి చేయగలిగితే మ్యాథమెటిక్స్ పర్టికులర్గా క్యాలిక్యులేషన్ లెంగ్దీ అంటే మీరు క్యాలిక్యులేషన్ ప్రాక్టీస్లోనే మాక్ టెస్ట్లోనే ఫుల్గా కనుక చేయగలిగితే, లేదా వచ్చేసిందిలోనే సగంలోనే వదిలేస్తే రేపు చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి స్టూడెంట్స్ అందరూ 28th 29th prepare అవుతున్న స్టూడెంట్స్ అందరూ కూడా సబ్జెక్ట్ వైజ్గా, టాపిక్ వైజ్గా క్వశ్చన్స్ మనకు ఉన్నాయి. ఆ క్వశ్చన్ తీసుకోండి, ఒకసారి సొల్యూషన్ చూసుకోండి, అర్థం కాకపోతే అడిగి చెప్పించుకోండి. తర్వాత మళ్ళీ మీరు ఖచ్చితంగా పేపర్ మీద పెన్ను పెట్టి ఆన్సర్ వరకు ట్రై చేయండి. ఇది కనుక ఫాలో అయితే 28th, 29th డెఫినెట్గా మీకు మంచి రోజు కాబోతుంది. So wish you all good luck guys. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.